చెప్పండి, అసలు ఏంటి ఇప్పుడున్న సిచ్యువేషన్? IT కమిషనర్గా మీరు హైదరాబాద్కి వచ్చారు, అసలు ఇక్కడ కండిషన్ ఎలా ఉంది? మీరు IT కమిషనర్గా మీ విధులు ఎలా ఉండబోతున్నాయి? అవి ఎంత స్ట్రాంగ్, ఎంత కీలకంగా ఉంది?
ఆదాయ పన్నులో హైదరాబాద్ అనేటువంటిది భారతదేశంలో ఒక one of the most important city కింద వస్తుందండి. థర్డ్ ఆర్ ఫోర్త్ కింద వస్తుంది. I mean in terms of volume of contribution to income tax అనమాట. So Hyderabad is the headquarters for Andhra and Telangana. Andhra తెలంగాణకి కలిపి ఇక్కడి నుంచి అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. ఆదాయ పన్నుకు సంబంధించినటువంటి సంపూర్ణ అడ్మినిస్ట్రేషన్ వచ్చేసి హైదరాబాద్ నుంచి నడుస్తుంది.
సార్.
అండ్ నేషనల్ ఎక్స్చెకర్లో దాదాపు ఒక గుడ్ పర్సంటేజ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సౌత్ ఇండియాలో చూసుకుంటే మీరు బెంగళూరుకి దాదాపు క్లోజ్ సెకండ్గా ఉంటుంది హైదరాబాద్.
ఓకే.
ముంబై, ఢిల్లీ తర్వాత almost on par with Chennai and on par with Bengaluru, అలా ఆ స్థాయికి వచ్చినటువంటి city Hyderabad. So income tax పరంగా హైదరాబాద్ వచ్చేసి ఒక vibrant place and evolving place.
ఒక రకంగా చెప్పాలంటే South ఇండియాకి head quarter.
Evolving place.
Okay
Just I mean in the last 10 ఇయర్స్లో మీరు తీసుకున్నా కూడా దాదాపు more than 2.5 times collections improve అయినటువంటి కేంద్రం హైదరాబాద్.
okay okay okay
so ఆ రకంగా చూసుకున్నా కూడా అంటే దాదాపు మినిమం అంటే ఇప్పుడు I think I mean exact figures I mean చెప్పలేను, కాకపోతే 1,00,000 కోట్ల కాంట్రిబ్యూషన్ హైదరాబాద్ నుంచే Income Tax కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళేటువంటి పరిస్థితి. సో ఆ సందర్భంగా అంటే అది దేనికి ఇండికేటర్ వస్తుందని అంటే హైదరాబాద్ అనే సిటీ ఎలా ఎవాల్వ్ అవుతుంది అనే దానికి indication అది.
okay
Hyderabad as a city is evolving so much that I mean the revenue city is generating in terms of income tax, ఆదాయ పన్ను పరంగా అంటే కార్పొరేట్ ట్యాక్స్ కానివ్వండి, Income Tax కానివ్వండి, అంటే వ్యక్తులు పే చేసే ట్యాక్స్ని Income Tax అంటారు, కంపెనీలు పే చేసే ట్యాక్స్ని కార్పొరేట్ ట్యాక్స్ అంటారు, రెండింటిని కలిపి ఆదాయ పన్ను అంటారు.
okay
so ఈ ఇద్దరు కలిపి చేసేటువంటి ఆదాయ పన్ను విత్ ఇన్ 10 ఇయర్స్ దాదాపు 2.5 టైమ్స్ దాదాపు ఇంక్రీజ్ చేసి అంతకంటే ఎక్కువగా వెళ్తుంది. అండ్ నేషనల్ ఎక్స్చెకర్కి అంత పెద్ద క్వాంటమ్ ఇస్తుంది హైదరాబాద్ అని అంటే హైదరాబాద్లో జరుగుతున్నటువంటి అభివృద్ధికి ప్రతీక అది.
okay
So Hyderabad is excelling in terms of manufacturing అనుకోండి, సర్వీస్ ఇండస్ట్రీ అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ IT industry ఉంది. IT ఇండస్ట్రీలో you are seeing there is a great improvement in Hyderabad. I mean దాదాపు లక్షల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది ఇక్కడ.
okay
So the companies are trusting to come here for the intellectual pool, అంటే ఇక్కడ ఉన్నటువంటి రీసోర్స్ అనమాట, the human resource in Hyderabad, maybe by virtue of the colleges, మనకి ఇక్కడ ఉన్నటువంటి టెక్నికల్ కాలేజెస్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజెస్ కానివ్వండి, మెడికల్ కాలేజెస్ కానివ్వండి, ఫార్మా కాలేజెస్ కానివ్వండి, వేరియస్ మేనేజ్మెంట్ కాలేజెస్ కానివ్వండి, అంప్టీన్ చాలా ఎక్కువ ఉన్నాయి.
okay sir.
ఉండి ఏంటంటే ఇక్కడ ఒక మంచి హ్యూమన్ రిసోర్స్ అవైలబుల్ ఉంది కాబట్టి కంపెనీలు కూడా వస్తాయి.
ఓకే
కంపెనీలు వచ్చేసి ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ పెడతాయి. కంపెనీలు వచ్చి ఇక్కడ తమ కార్యకలాపాలు ప్రారంభించడానికి ఉత్సాహం చూపిస్తున్నాయి కూడా, చూపిస్తున్నాయి కూడా.
ఓకే
So they are coming with their investment and ఎంతోమంది నిరుద్యోగులకి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరికి ఆ విధంగా and overall development in manufacturing and service industry అనేటువంటిది వస్తూ హైదరాబాద్ ఇంప్రూవ్ అవుతుంది. హైదరాబాద్ ద్వారా ఆ విధంగా ఆదాయ పన్ను కూడా వస్తుంది. సో not only ఈ ఏరియా డెవలప్ అవడమే కాకుండా ఇక్కడి నుంచి భారతదేశానికి కావాల్సినటువంటి పరిపుష్టం చేయడానికి కావాల్సినటువంటి ఆదాయ పన్ను ఇక్కడి నుంచి జనరేట్ అవుతుంది అనేటువంటి వాస్తవం.
ఓకే. అయితే ఇప్పుడు జిఎస్టికి ఈ ఇన్కమ్ ట్యాక్స్కి ఉన్న రిలేషన్ ఏంటి? అసలు జిఎస్టి అది ప్లస్సా మైనసా? మొన్న హరీష్ రావు గారు కూడా, కేటీఆర్ గారు కూడా, వీళ్ళందరూ ఏంటంటే జిఎస్టి ఇక్కడి నుంచి ఎక్కువ పోతుంది, మనకి తిరిగి రావడం రిటర్న్స్ తక్కువ ఉన్నాయి, దీని మీద కొంత ఒక వార్ నడుస్తుంది.
See, I belong to income tax అండి.
Okay
GST మీద నేను సంపూర్ణంగా పూర్తి అవగాహన అనేటువంటి ఇదే పర్ఫెక్ట్ ఆన్సర్ అని చెప్పేసి చెప్పలేను. కాకపోతే being a tax man, income tax ఆదాయ పన్ను అధికారిగా ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటారు జిఎస్టీని.
okay okay
Indirect tax, goods and services tax. Whenever I mean some goods move, whenever service has been extended, దాని మీద వేసేటువంటి ట్యాక్స్. అంటే వేరియస్ స్లాబ్ రేట్స్ ఉంటాయి, ఒక్కొక్క సర్వీస్కి ఒక్కొక్క స్లాబ్ రేట్ ఉంటుంది, దాని ప్రకారంగా జరిగేటువంటి వ్యవహారం. నేను ఇందాక చెప్పాను మీకు, ఆదాయ పన్ను హైదరాబాద్ నుంచి జనరేట్ అవ్వడం అనేటువంటిది బ్రహ్మాండంగా జనరేట్ అవుతుంది. And Hyderabad is one of the driving engines for the national exchequer అనేటువంటిది అనడంలో నాకేమీ అభ్యంతరం లేదు. హ్యావింగ్ సెడ్ that, అది చెప్పడంలో అంటే ఓవరాల్ ఇక్కడ economic movement and total industrial movement అనేటువంటిది జరుగుతుంది ఇక్కడ. ఆ క్రమంలో ఆదాయ పన్ను పెరిగితే జిఎస్టీ పెరగకుండా ఉండడం అనేది జరగదు.
ఓకే
ఇది పెరిగితే అది కూడా పెరుగుతుంది, because they both are sisters, they both are hand in hand అనమాట. ఒకటి పెరుగుతుంటే ఇంకొకటి కూడా పెరుగుతుంటే, ఇంకొకటి పెరుగుతుంటే ఇది కూడా పెరుగుతుంది. So they both always go in hand in hand.
okay.
అంటే మనకు అంటే కొంచెం లేమ్యాన్స్కి, అంటే మీ ప్రేక్షకులకి కొంచెం కరెక్ట్గా తెలియదేమో, ఆదాయ పన్ను అనేటువంటిది డైరెక్ట్ ట్యాక్స్, మనం పే చేసేటువంటి డైరెక్ట్ ట్యాక్స్. జిఎస్టీ అనేటువంటిది మనం పే చేసే ఇండైరెక్ట్ ట్యాక్స్.
ఓకే
సపోజ్ ఇప్పుడు మనం ఒక రైల్వే టికెట్ కొంటాం, ఆ రైల్వే టికెట్లో జిఎస్టీ కాంపోనెంట్ ఉంటుంది అనేటువంటిది మనకు తెలియదు.
okay.
So that is a ఒక గూడ్స్ అనమాట. అదొక గూడో లేకపోతే ఒక సర్వీసో మనం తీసుకున్నాం, దాని మీద దానికి ఒక స్లాబ్ రేట్ ఉంది, ఆ స్లాబ్ రేట్ ప్రకారంగా జిఎస్టీ కడుతున్నాం దాని మీద. సేమ్ మనం ఇప్పుడు ఒక సబ్బు కొనుక్కున్నా, ఒక పేస్ట్ కొనుక్కున్నా, ఒక బ్రష్ కొనుక్కున్నా, ఒక టీవీ కొనుక్కున్నా, ఒక సోఫా కొనుక్కున్నా, ఒక చైర్ కొనుక్కున్నా, ఏం కొనుక్కున్నా దాని మీద ఒక ఇదివరకు సేల్స్ ట్యాక్స్ అనేవాళ్ళం చూడండి, అలాంటిదే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్.
పాలు, పెరుగు, ఇప్పుడు గూడ్స్.
దానికి ఒక నామిన్క్లేచర్ ఇచ్చేసి దాన్ని చాలా చక్కగా స్ట్రీమ్ లైన్ చేసేసి ఆ డిపార్ట్మెంట్ని బాగా స్ట్రీమ్ లైన్ చేసేసి దాన్ని ఒక పద్ధతిగా తయారు చేయడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు నేషనల్గా దాని మీద ఒక I mean సెట్ ప్రొఫార్మాలో సెట్ ప్రొసీజర్లో నడుస్తుంది. అంటే చాలా స్ట్రీమ్ లైన్ అయింది అనమాట ప్రాసెస్, సేల్స్ ట్యాక్స్ ప్రాసెస్.
ఓకే.
ఇదివరకు సెంట్రల్ సేల్స్ ట్యాక్స్ అని, స్టేట్ సేల్స్ ట్యాక్స్ అని ఇట్లా అంతా డిఫరెన్స్ ఉంటాయి. అంటే ఇప్పటికీ స్టేట్ GST, central GST అదంతా ఉంటుంది. కాకపోతే విత్ ఇన్ that మొత్తం అంతా ఒక కంప్లీట్ ఒక కరెక్ట్ మెకానిజంలో తీసుకొచ్చేసి వాళ్ళు ఆ స్లాబ్ రేట్స్ ప్రకారంగా ఛార్జెస్ ఇస్తున్నారు. అయితే ఆర్థిక పురోగతి జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో ఆదాయ పన్ను ఏ విధంగా అయితే పెరుగుతుందో, ఆదాయపు కార్పొరేట్ ట్యాక్స్ ఏ విధంగా అయితే పెరుగుతుందో అలాగే GST కూడా పెరుగుతుంది. ఆ పెరిగిన దాన్ని బట్టి అక్కడి నుంచి ఆదాయం జనరేట్ అవుతుంది.
ఇది పెరుగుతుంటే ఆటోమేటిక్గా పెరుగుతుంది.
అయితే మీరు ఇందాక చెప్పిన మాట రెమిటెన్సెస్ బ్యాక్ వగేరా అనేటువంటిది అది అంటే ఒక సెట్ ఫార్ములా ప్రకారం జరుగుతుంది. And that is a little political కాబట్టి నేను దాంట్లోకి వెళ్ళదలుచుకోలేదు.
ఓకే.